అమ్మ మీరే వచ్చారే రండి రండి లోపల రారే తలుపు మూస్తావేరా కంద ఆ అది ఎవరో అని చెప్పి ఎడమ చేత తీసారు మీరు కదా కుడి చేత పెద్దామని చెయ్యి మార్చుకోవడానికి ఇంతసేపా కోడ తను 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 పూజ పూజ ఇంతకి పూజ కదా ఇక్కడ ఇలా చూస్తారేంటి స్నానం చేసి రండి ఊర్లు అడ్డొచ్చారే రావ చూడు అందరూ ఉంటారు మండే సీతారాములు టూస్డే ఆంజనేయ స్వామి వెడ్నెస్డే విష్ణుమూర్తి ఇంకా ఊరు నుంచి కొబ్బరికాయ తెచ్చాను ఎక్కడ కొట్టును ఎక్కడ కొట్టు అయ్యో ఒక్కగానొక్కడివి అందులోనూ నీకు అక్కడ కొట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ నొత్తి చాలు గంట కొట్టొస్తుంది ప్రసాదాలు ఇచ్చేస్తుంది మరి అన్నీ అదే చేసుకుంటే మనమేం చేయాలి రాజింగ్ పెట్టాలి మనం ఎందుకు కాఫీ ఇదింటి కిందే చూసుకోలేదు ఆంటీ ఎప్పుడు వచ్చారు నువ్వు ఒప్పు వచ్చేసేటప్పుడే వచ్చా చెప్పలేదు ఇప్పుడు వస్తావు అమ్మా పదా అమ్మ కాఫీ పెడదా ప్లీజ్రా ఒక్క టూ డేస్ వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనే సర్దేస్తా కదా రే ఏమిందమ్మాట ఇవ్వంటే తనకు చాలా ఇష్టం అమ్మా ఆయన ఈ చేపలు ఇంట్లో ఉంటా అదృష్టం అంట ఏంటి సమానం కదా నీచి అదృష్టమై ఉంటారా కొంచెమేనా అంత కంగారుగా తినకో ఒంటికి పట్టదు లేదంటీ ఆఫీస్కి లేట్ అవుతుంది ఏ ఆంటీ పాంటే వద్దు చక్కగా అత్తమ్మా అని పిలు సరే అత్తమ్మా

ఇంకా అమ్మాయి రాలేదు తన వచ్చేసరికి తెల్లారిపోద్దమ్మా నేను పడుకో అక్క మొబైల్ యూ

నా ఈ రాత్రిపూట ఉద్యోగాన్ని బానే తల్లి చేసేది అమెరికన్ కంపెనీకి వాళ్ళు పగటి పూట చేసుకుంటూ బానే ఉంటారు వాళ్ళ కోసం రాత్రులు పనిచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు అమ్మ జస్ట్ ఏదేమైనా ఈ కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ కడుపు లోపల పెరుగుతున్న బేబీ మీకు తెలియదా ఈ విషయం అబద్ధం చెప్పడానికి నేను ఏమన్నా లాయర్నా అమ్మా మీ అమ్మాయిని ఒకసారి గైనకాలజిస్ట్ కి చూపించండి ఓపెన్ హలో నిజంగా మా వాడికి పిల్లలు పుట్టే అవకాశం లేదా సడన్ ఫోన్ చేసి పిల్లలు పుడతారా అంటుందండి కొంపేసిన వాడు దొరకపోలేదు ఆ అవకాశం ఎందుకు లేదండి ఖచ్చితంగా ఉంది చెవట సండాసి మరి ఆ రోజు అలా చెప్పావే వైట్ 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 లెట్ మీ లాబరేట్ పురాణాల్లో సూర్య భగవానుడు కుంతి పిల్లల్ని ఇచ్చారంట కదా అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది అంతేగాని కృష్ణ అంతటిగా కృష్ణ మాత్రం చెప్పాగా అమెజాన్ అడవులోకి వెళ్ళి ట్రై చేసిన ఛాన్సే లేదు అమ్మా బిందు డాక్టర్ పర్లేదన్నారు ఏంటి ఇలా కొట్టావు ఈ దెబ్బకి ఎలా ఫీల్ అవుతున్నావు అది కొట్టిన దెబ్బ తెలిస్తే ఏమైపోతావురా అమెరికా కంపెనీ అమెరికా కంపెనీ అన్నావుగా ఇలాగే ఏడుస్తాయి అమ్మ ఏమైంది నీ పెళ్ళ కళ్ళు తిరిగి పడింది ఇక నుండైనా ఈ రాత్రి ఉద్యోగం బారిపించే సరే విందు విందు ఇప్పుడు ఎలా ఉంది నీకు ఏంటి ఫైన్ తినమంటే తినకుండా వెళ్తావు మోహన్ చూడాలా పిక్కుపోయిందో కోడలి పిల్ల కాలు జారిందంటగా కాలు జారడం ఏంటే నీ జిమ్మడా పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి శుభ్రంగా పెళ్లి అయిపోయిందిగా నీళ్ళోసుకుంది అనాలి అబ్బాయి గారికి ఏమో వికెట్ డౌను కోడలి పిల్లకి కడుపు మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు అబ్బాయి గారు మోగం ఎక్కడెట్టుకుంటారు ఊళ్ళో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని నా ఇంటి సమస్యను నేను పరిష్కరించుకోలేనా బయట పెట్టారు కదా ఏ కాకో ఎత్తుకుపోయి ఉంటుంది యాం పెటి షోర్ జస్ట్ సెకండ్ హా తమ్మా తల నొప్పిగా ఉంది కాఫీ పెట్టు నేనే ఆవకాయ పెట్టమని ఒక కప్పు కాఫీ పెట్టమన్నాను ఇది కాఫియా కషాయమా నేర్చుకోమంటే నేర్చుకో ఈ రోజు నుంచి ధనర్మాస రో కడ ఈ రోజు కర్వాచోత్ మాకు స్పెషల్ ఫెస్టివల్ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మొహం చూసిన తర్వాత బోన్ చేస్తారు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా టర్న్ ఎప్పుడు అని ఇద్దరు చూసేదాన్ని సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా రా నా పిల్లం ప్రేమ పంచుతానంటే వద్దంటా నో వే ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైంకి వచ్చేస్తాను వ్రతం నో రొమాన్స్ నా ఆరోగ్యం కోసం అంటా నాకేమో ఆనందం పో ఆనందం ఎక్కడుంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది ఆఫీస్కి టైం అయింది బయలుదేరు యూ కంప్లీ మీ విదావుట్ూ ఆథింగ్